అందరికీ నమస్కారం అండి. AVVVLKLN Vlogs YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ షార్ట్ వీడియోలో వేపూర్ వైశాం సుందర్ వాళ్ళ సొంత ఊరైన వేపూర్లో మల్లమ్మ దేవి యొక్క స్థలంలో చేస్తున్న ఈ షార్ట్ వీడియో. ఈ వీడియోలో ఆ స్థలంలో అంటే ఒక గుండు ఉంది. ఆ గుండు కింద మల్లమ్మ దేవి యొక్క చిన్న ప్రతిమలు ఉన్నాయి. ఆ యొక్క షార్ట్ వీడియోలో ఈ మల్లమ్మ దేవిని చూపించబోతున్నాం.